రాజమౌళి సౌత్ సినిమాలకు ఒక బ్రాండ్. పాన్ ఇండియా రేంజ్ లో పేరు తెచ్చుకోవాలనుకునే యంగ్ డైరెక్టర్స్ ఎవరైనా సరే ఫస్ట్ రీచ్ అవ్వాలనుకునే స్టాప్ అది. ఇప్పుడు రాజమౌళిని రీచ్ కావడం ఆ డైరెక్టర్ కి చాలా ఈజీ టాస్క్ అని మాట్లాడుకుంటున్నారు. కాస్త గట్టిగా కృషి చేస్తే రాజమౌళిని దాటి పర్ఫామ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. ఇంతకీ ఎవరా లక్కీ కెప్టెన్? కల్కి సినిమా ట్రైలర్ రాకముందో లెక్క, వచ్చాక ఇంకో లెక్క అన్నట్టుంది. అసలు ఇప్పుడు లెక్కలు ఎవ్వరికీ అందుబాటులో లేవు. బాహుబలి టూ రికార్డ్స్ ను కొడతారా లేకపోతే వరల్డ్ లో the best records ను ఢీకొంటారా అన్న రేంజ్ లో ఉంది హైప్. నాగశ్విన్ ఇప్పటిదాకా సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్టులన్నీ తన బౌండరీస్ ని పుష్ చేసుకుని ప్రూవ్ చేసుకున్నవే. ఇప్పుడు కల్కి మూవీ ట్రైలర్ చూసిన వారు కూడా అదే అంటున్నారు. నాగి ఈసారి కూడా బౌండరీస్ ను బద్దలు కొట్టే సబ్జెక్ట్ ని డీల్ చేశారు. తాను అనుకున్న ఊహను స్క్రీన్ మీద సక్సెస్ఫుల్ గా ప్రెజెంట్ చేయగలిగారని అంటున్నారు. ట్రైలర్ చూసిన ప్రేక్షకుడి అంచనాలకు ఏమాత్రం తీసిపోనట్టు సినిమా ఉంటే కలెక్షన్లు బాహుబలి టూ ని కొట్టడం ఖాయమనే మాటలు వినిపిస్తున్నాయి. రాజమౌళి సెట్ చేసిన బాహుబలి టూ రికార్డ్స్ ను టచ్ చేస్తే మాత్రం నాగి క్రేజ్ అమాంతం పెరిగిపోతుంది. ఇండియన్ సినిమా నంబర్ గేమ్ లో మన కెప్టెన్ల పార్టిసిపేషన్ మరింత జోరుగా రేజ్ అవుతుందని అంటున్నారు క్రిటిక్స్.